సత్క్రియలు అంటే మంచి క్రియలు, మంచి పనులు, మంచి పనులు. ఈ సత్క్రియలను చేసేవారుగా ఉండటానికి ఒక జనాంగాన్ని దేవుడు ఎన్నుకోవడానికి లోకానికి వచ్చాడు. చూడండి, చాలా గుంపులు ఉన్నాయి మన భారతదేశంలో, ఏమండి, మన రాష్ట్రంలో, మన పట్టణంలో, మన గ్రామంలో, మన వీధిలో చాలా గుంపులు ఉంటాయి. అంతెందుకు, ఒక యాభై ఇళ్ళు ఉన్నాయనుకోండి, యాభై గృహాలు ఉన్న యాభై గృహాలది కూడా ఒకే కులమైనా సరే రెండు మూడు గ్రూపులు ఉంటాయి. ఈనాడు సంఘాల్లో కూడా రెండు మూడు గ్రూపులు. ఒకటి పాస్టమ్మ గారి గ్రూప్ అయితే, ఒకటి పాస్టర్ గారి గ్రూపు, మరొకటిది సంఘ పెద్ద గ్రూపు. ఏమండి, ఈడేం చేస్తుంటాడండి, చూసి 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 ఆ సంఘ వీళ్ళందరూ నా పక్షంగానే ఉన్నారని వాడు ఇంకో సంఘం పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అంటే చాలా గ్రూపులు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి ప్రాముఖ్యమైన కారణం ఏమిటి అంటే, చూడండి, సత్క్రియలను సత్క్రియలను అంటే మంచి క్రియలను చేసే వారిని ఒక గుంపులో పెట్టడానికి ఆయన వచ్చాడు ఈ లోకానికి. స్తోత్రం కలుగునుగాక.